అన్న, ఏ ఊరు?
మాది ఆమనగల్, మంగళకుంట తండానా.
మంగళకుంట తాండానా? ఆమనగల్లా? ఆహా.
రంగారెడ్డి డిస్ట్రిక్ట్.
టోపీది రంగారెడ్డి డిస్టికా?
రంగారెడ్డి డిస్ట్రిక్ట్.
ఆహా. ఎన్ని ఆవులు కొన్నారు?
నాలుగు ఆవులునా.
నాలుగు ఆవులు కొన్నారా? సరే, మీకు నచ్చినవే కొన్నారుగా?
నచ్చివే కొన్నా.
ఆహా. అన్నీ నేత పడ్డలే కొన్నారా? ఆహా. చూడండి ఆవులు, బాలాజీ డైరీ ఫామ్లో ఆవులు కొన్నారు ఆమనగల్ నుండి. ఇది రెండు బొల్లు, లేతది, రెండే రెండు బొల్లు. ఇది ఇంకా రెండు బొల్లు. ఇది అన్ని నాలుగు రెండేసి పళ్ళ మీదే ఉన్నాయి. చూడగలరు ఏ విధంగా ఉన్నాయి, ఏంటి క్వాలిటీ అనేసి. హై, ఇట్లు ఇటు ఇవి రెండు. ధరలు మీకు నచ్చినట్లే కొనుక్కున్నారు కదా? ఆవులు మంచివేనా అన్నీ? చూడండి రైతు ఈయన. ఈయన పేరు, నీ పేరేంటి?
సురేష్ నాయక్.
సురేష్ నాయకా? సరే సరే, మంచి పడ్డలే కొనుక్కున్నావన్నీ. పో. నాయక్ భాయ్, నీ పేరేంటి?
నా పేరు గోపీనాయక్.
గోపీ నాయక్. ఇద్దరు అన్నదమ్ములు, అన్ని నేత పశువులే కొనుక్కున్నారు. ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేసి చూడండి పశువులు. బాలాజీ డైరీ ఫామ్లో 365 రోజులు పశువులు దొరుకుతాయి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం అండి. అలాగే మనకు ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు బాలాజీ డైరీ ఫారంలో మంచి క్వాలిటీ బ్రీడెడ్ ఆవులైతే వీరి దగ్గర 365 రోజులు లభిస్తాయండి. వీరి దగ్గర 20 లీటర్లు, 25 లీటర్లు కెపాసిటీ గల first, second lactation, third lactation ఆవులు మాత్రమే ఉంటాయి. వీరి దగ్గర HF, Jersey, Holstein, Denmark ఆవులైతే లభిస్తాయండి. వీరి దగ్గర ఆవులు కొనాలనుకున్న వాళ్ళు మీరు ఇక్కడికి వచ్చి డైరీ దగ్గరే రెండు పూట్ల పాలు పిండుకొనైనా ఆవులు తీసుకోవచ్చు. అలాగే సూడి ఆవులు కొనేటట్టయితే మీకు గుడ్లమాయి కానీ నాలుగు రొమ్ముల్లో పాలు రాకపోయినా కూడా మీకు పక్కా గ్యారెంటీ అయితే ఇస్తారు. వీళ్ళు గత 20 ఏళ్ళుగా రైతులకు మంచి ఆవులను తీసుకువచ్చి డైరీ ఫారం పెట్టాలనుకునే వాళ్ళకు ఆవులను అయితే సప్లై చేస్తున్నారు. ఇంతవరకు ఎలాంటి రిమార్క్ అయితే వీరి దగ్గర నుంచి రాలేదు. కావాలంటే వీళ్ళ ఫోన్ నంబర్ మీకు వీడియోలో ఇస్తాను, తమ్నేల్ పైన ఇస్తాను. వీడియోలో చూసి మీకు నచ్చితేనే ఆవులు వీరి ఫారంలో అయితే తీసుకోవచ్చు. మంచి చూశారు కదా, మంచి సంకా సన్ను గల ఆవులు అయితే వీరి దగ్గర 365 రోజులు లభిస్తాయి. వీరి దగ్గర కొన్న వాళ్ళకు ట్రాన్స్పోర్ట్కు గురించి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్ట్ కూడా వీళ్ళే మాట్లాడి మీ ఇంటి దగ్గరికి అయితే ఆవులను అయితే చేర్చడం అయితే జరుగుతుంది. రేట్లు కూడా రీజనబుల్ గానే ఉంటాయి. వీరి దగ్గర 60,000 నుండి 90,000 వరకు మంచి ఆవులు అయితే ఉంటాయి. మంచి కండిషన్ గల ఆవులు అయితే వీరి దగ్గర లభిస్తాయండి. పాడి ఆవులు కానీ, సూడి ఆవులు కానీ, ఏ ఆవులైనా కూడా వీరి దగ్గర 365 రోజులు లభిస్తాయి. నంబర్ అయితే ఇస్తున్నాను, బ్రదర్ కాల్ చేయండి. ఓకే, మరి ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, మరి బాలాజీ డైరీ ఫారం, ఆంధ్రప్రదేశ్, చిత్తూరు జిల్లా, పుంగనూరు, బాలాజీ డైరీ ఫారం. బ్రదర్కు కాల్ చేసి వివరాలు అయితే సేకరించండి. ఓకే, మరి ఈరోజు వచ్చేసి పాన్గల్కి అయితే వెళ్తున్నాయి. ఈ ఫారంలో రేట్లు కూడా రీజనబుల్గా అయితే ఉంటాయి. చూడండి.